మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఏపీలోని ఆ జిల్లాల్లో మూడు రోజులు విద్యా సంస్థలకు సెలవులు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొంథా తుఫాన్ భయపెడుతుంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఏపీకి వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, ఇతర ఉన్నత అధికారులతో సీఎం శనివారం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మరోవైపు అక్టోబరు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో తుఫాను ఏపీపై తీవ్ర ప్రభావం చూపించనుంది. ఈ మేరకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా వ్యవహరించాలని చంద్రబాబు నాయుడు గారు సూచించారు. అక్టోబర్ ఇరవై ఎనిమిదిన తేదీ సాయంత్రం కాకినాడ సమీపంలో మొంథా తుఫాన్ తీవ్ర తుఫానుగా తీరం దాటనుంది. తీరం దాటే సమయంలో తీరం వెంబడ గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు వీ వీయనున్నాయి. ఈ నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తలు చర్యలు తీసుకోవాలని అధికారులను సీఎం ఆదేశించారు. తుఫాన్ ప్రభావం ఇటు శ్రీకాకుళం జిల్లా నుంచి తిరుపతి వరకు ఉండే అవకాశం ఉందని, భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని అధికారులను చంద్రబాబు గారు అప్రమత్తం చేశారు. భారీ వర్షాలు, వరదలు వలన ఎలాంటి ప్రాణం నష్టం వాటిల్లకుండా ఇప్పటి నుండే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రతి జిల్లా కలెక్టర్ కూడా తుఫాన్ రక్షణ చర్యలకు ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని, అందుకు సన్నద్ధంగా ఉండాలని సూచించారు. తీర ప్రాంతాల వాసులకు తుఫానుపై అవగాహన కల్పించి సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించారు. భారీ వర్ష సూచన నేపథ్యంలో అవసరమైతే విద్యా సంస్థలకు సెలవు ప్రకటించాలని సీఎం అధికారులను ఆదేశించారు. రిజర్వాయర్లో నీటి మట్టాలను పర్యవేక్షిస్తూ ఉండాలని, రియల్ టైం సమాచారాన్ని వెంటనే ప్రభుత్వ యంత్రాంగాల్లో క్షేత్రస్థాయి వరకు తీసుకెళ్లాలని సూచించారు. ఎన్టీఆర్ఎఫ్ ఎన్టీఆర్ఎఫ్ బృందాలతో పాటుగా కాకినాడలో హాస్పిటల్లో ఆన్ వీల్స్ సేవలను ప్రారంభించాలని సీఎం అధికారులను ఆదేశించారు. అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని, తుఫాన్ నష్టం నివారణకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మరోవైపు మొంథా తుఫాన్ నేపథ్యంలో ఏపీలోని పలు జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. కృష్ణా జిల్లాలో అన్ని ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలకు అక్టోబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో సెలవులు ప్రకటించారు. అలాగే తూర్పుగోదావరి, అన్నమయ్య జిల్లాల్లో అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో సెలవు ఇచ్చారు. అలాగే బాపట్ల జిల్లాలో ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు, కడప జిల్లాలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. మరోవైపు అక్టోబరు ఇరవై ఎనిమిది తుఫాను తీరం దాటనుండగా ఆ సమయంలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో అక్టోబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో సెలవులు ఇవ్వాలని సూచించింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.